Hello friends, good morning. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి మార్నింగ్ క్యారేజ్ కాబట్టి వాళ్ళకి లంచ్లో క్యారెట్ రైస్ చేశాను. అండ్ మాకు వచ్చేసి మార్నింగ్ అందరికీ కలిపి రైస్ వండేస్తాను కాబట్టి రైస్ అందరికీ కలిపి వండేసాను. అండ్ మాకు కూడా కర్రీ చేస్తున్నాను. సో బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి కేజీ 60 రూపీస్ పడ్డాయి, కానీ ముదిరిపోయి బాగానా. సో అయినప్పటికీ కొన్ని మ్యాక్సిమం కట్ చేయకుండాను కొన్ని అలా ఉంచేసాను, ఈ టమాటా వేసి గ్రేవీ చేసేద్దామని. అండ్ టిఫిన్ గిన్నెలు అన్నీ కడిగేసుకున్న తర్వాత ఇదిగోండి ఇడ్లీ పెట్టాను కాబట్టి సో ఇడ్లీ గిన్నెలు అయితే కొద్దిగా నానబెట్టేసాను. నానబెడితే కొద్దిగా నీట్గా వస్తాయి. వెంట వెంటనే తోమేస్తే ఇడ్లీ అనేది అక్కడక్కడ అంటికిపోయి ఉంటుంది, నెక్స్ట్ డేకి ఫంగైలా పట్టేస్తుంది. సో ఇడ్లీ పెట్టుకోవడం ఎంత హెల్తీయో తినడం అంత హెల్తీయో, బట్ అది క్లీన్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తారంటే సరిగ్గా క్లీన్ చేయరు. క్లీన్ చేయకుంటే మళ్ళీ వాటిని అలాగా నెక్స్ట్ డేకి మామూలు పై పైన కడిగేసి పెట్టేసుకుంటారు. సో దానివల్ల హెల్త్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈలోపు మాకు చెత్త బండి అయితే వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. సో మేము వచ్చేసి పైన ఉన్నామన్నమాట. సో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. సో సెకండ్ ఫ్లోర్ నుంచి కిందకి చెత్త ఇవ్వాలి. సో అందుకే మేము ఏం చేసామంటే ఒక బకెట్ తీసుకున్నాం. బకెట్లోనే మనకి లాస్ట్ అదే ఆల్రెడీ మనకి చెత్త బకెట్లకి 3 డస్ట్బిన్స్ అయితే ఇచ్చారు కదా. సో నేనైతే ఒక డస్ట్బిన్ తీసుకొని ఓ బకెట్లో అందులో పెట్టేస్తాను అనమాట. ఏమైనా చెత్త అవి ఉంటాయి కదా, ప్యాక్ చేసేసి అందులో వేసేసి మళ్ళీ ఆ బకెట్కి ఆ హ్యాంగర్కి ఇంకో తాడు పెట్టనమాట. సో ఈ చెత్త అందులో పెట్టేసి కింద దించేస్తాను. సో అలా దించడం వల్ల ఏంటంటే ఆ తీసుకునే వాళ్ళు కూడా నీట్గా ఉంటుంది చూడటానికి, వాళ్ళు కూడా తీసుకుంటారు. కచ్చిట కచ్చిటగా ఉంటే వాళ్ళు ముట్టుకోవడానికి ఇష్టపడరు కదా. సో ఇలా చేయడం వల్ల ఏంటి అని అంటే తాడు అనేది వాళ్ళు బండి ఎక్కడ ఆపినా సరే అంత వరకు లెంత్ సరిపోవచ్చు కొన్నిసార్లు. సో ఇదనుకో బెస్ట్ మెథడ్ కదా. సో ఒకవేళ చెత్త ఎక్కువ ఉన్నప్పుడు అయితే 2 టైమ్స్ ఇస్తే సరిపోతుంది. సో ఇలా మీలో ఎవరైనా ఇస్తున్నారా కామెంట్ చేయండి. అండ్ ఈ చెత్త బండి అనేది డైలీ వస్తున్నారు కాబట్టి ప్రాబ్లం ఉండట్లేదు. ఇంతకుముందు అయితే సరిగ్గా వచ్చేవారు కాదు, లాస్ట్ 10 డేస్ అలాగా. మళ్ళీ 1 వీక్ నుంచి బాగానే వస్తున్నారు. సో వాళ్ళు డైలీ వస్తే ఏ ప్రాబ్లం ఉండదు. సో ఇంకా వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసి ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. Thanks for watching. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye.